లేడీ డాన్ నిడిగుంట అరుణ అన్నదమ్ముల ఆస్తి విషయంలో సెటిల్మెంట్లో తుపాకీతో బెదిరించిందని నవాబ్పేట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆమె అనుచరులతో కలిసి ఈ బెదిరింపులకు పాల్పడిందని ఫిర్యాదులో పేర్కొంటున్నారు. అరుణకు అసలు తుపాకీ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి తుపాకీ వాడుతోంది అన్న కోణంలో కూడా నవాబ్పేట పోలీసులు ఆరా తీస్తున్నారు. అరుణతో పాటు మరికొంతమందిపై కేసు నమోదు చేశారు. నెల్లూరు నగరం నవాబ్పేట ప్రాంతానికి చెందిన సోమశెట్టి రవిశంకర్, శివశంకర్ అన్నదమ్ములు. వీరిద్దరికీ సంబంధించిన ఆస్తి గొడవలు గత కొంతకాలంగా ఉన్నాయి. అనేక మంది రాజకీయ నాయకులు దీనిలో జోక్యం చేసుకుని మిన్నుకుండిపోయారు. ఈ నేపథ్యంలో రవిశంకర్ అనే వ్యక్తి లేడీ డాన్ అరుణను కలిసి సుపారీ మాట్లాడుకున్నారు. తన సోదరుడి ఆస్తిని తమకు అప్పచెబితే డబ్బిస్తామని ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ నేపథ్యంలో గత కొంతకాలం క్రితం అర్ధరాత్రి సమయంలో నిడిగుంట అరుణ రౌడీ షీటర్లు ముస్తాక్, సుల్తాన్, సుభాన్, సుమన్లు కలిసి శివశంకర్ ఇంట్లోకి ప్రవేశించి తుపాకీ టేబుల్ మీద పెట్టి ఆస్తి మొత్తం రవిశంకర్ పేరు మీద రాయాలని బెదిరించారు. వైసీపీ ప్రభుత్వంలో లేడీ డాన్ అరుణ హవా కొనసాగుతోంది. అనేక మంది రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు ఆమెకు అండగా ఉన్నారు. పోలీస్ అధికారులు ఆమె చెప్పిందే చేస్తున్నారు. ఆ సమయంలో లేడీ డాన్ పై ఫిర్యాదు చేసినా ఉపయోగం ఉండదు, తమకు న్యాయం జరగదని శివశంకర్ మిన్నుగుండిపోయారు. ఇటీవల కాలంలో లేడీ డాన్ దురాగతాలు బయటకు రావటం, ఒంగోలు సెంట్రల్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉండటం తెలుసుకున్న శివశంకర్ నవాబ్పేట పోలీసులకు ఆనాడు జరిగిన విషయాన్ని ఫిర్యాదు చేశారు. దీంతో సీఐ వేణుగోపాల్ రెడ్డి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కేవలం నిడిగుంట అరుణ మాత్రమే ఒంగోలు సెంట్రల్ జైలు రిమాండ్లో ఉంది. మిగిలిన రౌడీ షీటర్లు పరారీలో ఉన్నారు. వీరి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఈ రౌడీ షీటర్ల వేట పోలీసులు కొనసాగిస్తున్నారు. ఏ క్షణంలోనైనా మిగిలిన వ్యక్తులను అరెస్టు చేసే అవకాశాలున్నాయి. ఈ కేసులో నిడిగుంట అరుణను పోలీస్ కస్టడీకి తీసుకునే అవకాశాలు లేకపోలేదు. ఈ కేసు వెనక ఎవరున్నారు అన్న విషయాలు పోలీసులు తేల్చనున్నారు.